Hello, hi, welcome to the special series Maata Mantri. So మీ అందరికీ డౌట్ వస్తూ ఉండొచ్చు, ఏంటి మాటా మంత్రి కదా జనరల్గా అంటుంటాం, మాటా మంత్రి ఏంటి అని. సో మంత్రి గారితో ముచ్చటిస్తున్నాం కాబట్టి ఇది మాటా మంత్రి. అయితే ఈ సిరీస్ మాటా మంత్రి సిరీస్లో మొట్టమొదటి episode is wings of fire. Andhra Pradesh ప్రభుత్వంకి సంబంధించిన విద్యాశాఖకు సంబంధించి మనం ఇవాళ ఫస్ట్ ఎపిసోడ్ చేయబోతున్నాం. 2019లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సిపి ఆ తర్వాత విద్యాశాఖలో ఎన్నో మార్పులు తీసుకొచ్చింది. అయితే ఈ వచ్చిన మార్పులు ఎంతవరకు ఫలితాలను తీసుకొచ్చింది, ఎన్ని అడ్డంకులు వచ్చాయి దారిలో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, అంతేకాదు ప్రతిపక్షాల నుండి ఏ రకమైన ఆరోపణలు, సో వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము ఈరోజు విద్యాశాఖ మంత్రి botsa satyanarayana గారితో. అంతేకాదు ఈరోజు మనతో ఈ మాటా మంత్రి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు teachers, students and parents. So ఇదొక town hall kind of a concept. మనం ఈ విద్యాశాఖలో, ప్రాథమిక విద్యాశాఖలో ఎలాంటి మార్పులు వచ్చాయి, వీటన్నిటిని ఏ రకంగా మనం welcome చేస్తున్నాము, ఏ రకంగా మనకి ఇంకొంచెం మార్పులు కావాలి, వీటన్నిటి గురించి చర్చించుకుందాం. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల టైంలో విద్యాశాఖలో జరుగుతున్న ఈ మార్పులు ఏ రకంగా ఈ ఎన్నికలని డిసైడ్ చేస్తాయి, ఏ రకంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి. So let us know all of this from our very own minister Botsa Satyanarayana garu on this special series Maata Mantri wings of fire. Sir, hello sir, good morning. ఎలా ఉన్నారు?
గుడ్ మార్నింగ్ అమ్మా.
I'm so happy sir that we're doing this today. Especially మీరు విద్యార్థులు, టీచర్సు, పేరెంట్స్ అందరూ మీతో మాట్లాడతారంట, మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతారట, మీతో చాలా విషయాలు చర్చిస్తారట. సో బిఫోర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు మనం ముందు మాట్లాడుకుందాం సార్. మీరు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత, అంటే గతంలో మీరు ఎన్నో పోర్ట్ఫోలియోస్ హ్యాండిల్ చేశారు, విద్యాశాఖ మంత్రి అయ్యాక మీకు బాగా సంతృప్తినిచ్చిన విషయం ఏంటి సార్? ఎందుకంటే రెగ్యులర్గా డే టు డే లైఫ్లో మీరు టీచర్స్తో, స్టూడెంట్స్తో, ఇలాంటి చిన్న చిన్న పిల్లలతో మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అదొక excitement in day to day life. But మీకు ఎలా అనిపిస్తుంది? What is the major difference you noticed?
నాకంటే ముందు మా గవర్నమెంట్, మా ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన ఏంటంటే, ఏదో ఒక రిఫార్మ్ చేస్తున్నప్పుడు విద్య అనేది వచ్చి ఇదేదో వెల్ఫేర్ కాదు, ఓవరాల్గా చూసుకున్నప్పుడు కాన్సెప్ట్ విద్య అనేది అసెట్, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయడం అనేది ఈ రాష్ట్రానికి ఇది ఒక అసెట్. ఇది ఈ రోజు కాదు, రాబోయే తరానికి, రాబోయే ఇంకో 25, 30, 50 సంవత్సరాల వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక సంపదని సృష్టిస్తుంది అనేది ఆయన కాన్సెప్ట్.
Okay.
అలాంటి కాన్సెప్ట్, అలాంటి ఇంపార్టెంట్ అనే ఇష్యూలో ఇన్వాల్వ్ చేసి నాకు రెస్పాన్సిబిలిటీ అనేది అది నాకు satisfaction.
Okay.
That not only దీంట్లో ఉన్నది ఏంటంటే, ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్ అయితే 39 లక్షల మంది, 39 lakh students వచ్చి ఇప్పుడు దీంట్లో ఉన్నారు. ప్రైవేట్లో అయితే ఇంకో 32,000 ఇంకా ప్రైవేట్లో ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 72,000 చిల్డ్రన్స్కి వచ్చి గవర్నమెంట్ వచ్చి బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ వాళ్ళ తాలూకా బాగోగుల్ని ఎక్కడ ఏ విధంగా లేకుండా ఓ స్ట్రీమ్లైజ్ చేస్తూ, ఓ పాలసీస్ని డెవలప్ చేస్తూ, ఈ డే బై డే మారుతున్న కాలంతో పాటు వాళ్ళకి అవసరాన్ని కూడా ఆలోచన చేస్తూ వాళ్ళ ఎలివేషన్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రతి 15 రోజులకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రివ్యూ చేస్తూ ఆయన స్వయంగా తెలుసుకుంటూ, ఆయన ఎవరైనా వచ్చిన సలహా సూచన కూడా అది మంచిదైతే మనతో డిస్కస్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలనే ఒక దీక్షతో చేస్తున్న అంశం ఇది.
Okay.
అది ఇందులో కంటే మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్ మీద I'm satisfied.
Yeah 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 sir, అయితే ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో విద్య అన్నది ఎప్పుడు అదొక ఇగ్నోర్డ్ చైల్డ్ లాగా ఉండిపోతుంది. అంటే విద్యకి అంత ఇంపార్టెన్స్, అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. అసలు మీకు ఎందుకు అనిపించింది నాడు నేడు అన్న ఒక పథకాన్ని తీసుకురావాలి, ప్రాథమిక విద్యలో దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలి, పిల్లల భవిష్యత్తు స్టార్ట్స్ ఇన్ the foundation, దీనికోసం ఇలాంటి మార్పులు తీసుకురావాలి అన్న అసలు ఆ థాట్, ఆ ఆలోచన అసలు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
గవర్నమెంట్ రాగానే ఇది ఫస్ట్ క్యాబినెట్ చేసాము. ఆ క్యాబినెట్ మనకంటూ ఒక యూనిక్గా ఒక కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, అది మనకు కాకుండా సొసైటీకి పనికి రావాలి అని ఆలోచన వచ్చి ముందుగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు మీకు జ్ఞాపకం ఉంటుంది, ఆయన పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎన్నికల్లో మాట చెప్పారు, మా తండ్రి గారి కంటే ముందు అడిగే ఆయన ఒక అడుగు వేస్తారు, రెండు అడుగు వేస్తారు. అమ్మ విద్యా దీవెన తెచ్చారు, ఆయన వచ్చి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని అప్పుడు పెట్టారు.
యా.
పెట్టి హైయర్ ఎడ్యుకేషన్కి వాటికి ఆయన డెవలప్ చేశారు. ఆయన ఎప్పుడైతే హైయర్ ఎడ్యుకేషన్లో అది ఆ పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని ఇంప్రూవ్ చేయడం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వచ్చి మర్చిపోయినాయి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఈయనకి అది ఆలోచన చేసుకుంటూ not only higher education, school education కూడా ఉండాలి.
Yeah!
Foundation నుంచే పిల్లవాడికి వచ్చి ఆ స్టూడెంట్ నుంచి మనం ఇంప్రూవ్ చేస్తే బాగా పకడ్బందీగా ఆ ఫౌండేషన్లోనే బాగా ఉంటే ఆటోమేటిక్గా హైయర్ ఎడ్యుకేషన్లో బాగా ఇంప్రూవ్ అవుతాడనే ఆలోచన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ క్యాబినెట్లో మనం డిస్కస్ చేసినప్పుడు ఆయన అప్పటి నుంచే నేను ఆలోచన చేస్తూ ఏ విధమైన కార్యక్రమం పెట్టి అందులో భాగమే నాడు నేడు schools improvement, infrastructure creation చేయడం అవన్నీ.
Okay. Okay. Okay.
ఆ తదుపరి వచ్చింది ఆలోచన చేశారు డిజిటల్ ఎడ్యుకేషను ఇవన్నీ పెరుగుతున్నాయి. ఇంకా పిల్లలకు కూడా ఇవాళ వచ్చి స్టూడెంట్స్ కూడా డిజిటల్ ఎడ్యుకేషన్ వెళ్ళాలి, వాళ్ళకి ఆలోచన రావాలి. రేపు గ్లోబల్ స్టూడెంట్గా తీర్చిదిద్దాలంటే ఇప్పుడు నుంచే ఫౌండేషన్లోనే వాళ్ళకి వచ్చి ఆ ఆలోచనతో పాటు అవకాశాలు కూడా ఉండాలి. ఎందుకంటే అందరికీ అవకాశాలు ఉండవు.
కరెక్ట్.
ప్రైవేట్లో వెళ్ళి చదువుకున్న పిల్లలకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కొంత ఎఫర్ట్ చేయగలిగి చేస్తారు. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ దెమ్ ఇప్పుడు వచ్చి మన సొసైటీలో Poor below పావర్టీలో ఉన్న వాళ్ళు మధ్యతరగతి వాళ్ళే గవర్నమెంట్ స్కూల్స్ వస్తున్నారు.
Yeah! Yeah!
ఇది ఫ్రమ్ ఇండిపెండెన్స్.
Very true.
ఆ కార్యక్రమంలో వీళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలంటే గవర్నమెంట్ అన్నీ కూడా ఎఫర్ట్స్ చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా. అందుకే ప్రతి అంశాన్ని కూడా ప్రతిదీ ఏది కూడా ఇది కాదు ఇది కూడా లేకుండా ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటాం. ఇవాళ మేము ఇచ్చిన ఏ కార్యక్రమం చూసుకున్నా, ఎగ్జాంపుల్ యూనిఫామ్ తీసుకున్నాం, యూనిఫామ్ తీసుకుని యూనిఫామ్స్ ఇచ్చి షూ ఇచ్చి వాళ్ళకి వచ్చి బెల్ట్ ఇచ్చి చేయడం చేస్తే అదేదో వాళ్ళ ఫ్యాషన్ కోసం చేస్తుంది కాదు, ఈక్వాలిటీ కోసం. ఆ స్కూల్కి వచ్చిన పిల్లలు ఒకరు బాగుండవచ్చు, వాళ్ళకి వచ్చి ఇంట్లో ఆర్థికంగా బాగోవచ్చు, బాగోలేకపోవచ్చు. అందరూ కూడా నీట్గా ఎన్విరాన్మెంట్ ముందు బాగోవాలి, అందరూ కూడా ఉండాలి. అందుకని ఇక్కడ చిన్న పెద్ద ధనవంతుడు లేదా పేదవాడు అనే డిఫరెన్స్ రాకూడదు అనే ఆలోచన ముఖ్యమంత్రి గారు.
Yeah!
So దాని గురించి ఇలాంటివన్నీ అంటే ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, ఇందులో ఒకటి.
Yeah!
అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే ఇవాళ ఆ ఆలోచన చేస్తూ చేసుకొస్తున్నారు.
అయితే నాడు నేడు ప్రోగ్రాంలో మీరు ఎన్నో ఒకటెంబటి ఒకటి, ఒకటెంబటి ఒకటి అంచెలంచెలుగా ప్రోగ్రామ్ని ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్ళారు సార్. మొట్టమొదట అసలు నాడు నేడు స్టార్ట్ చేసినప్పుడు మైండ్లో ఫస్ట్ అసలు ఏం థాట్ ఉండింది? ఏం ఫస్ట్ చేద్దాం అనుకున్నారు?
ఇప్పుడు మా క్యాబినెట్లో డిస్కషన్ వస్తుంటుంది. వచ్చినప్పుడు మాలాంటి సీనియర్స్ కొంతమంది ఉన్నాం, ఇద్దరు ముగ్గురం. ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక కార్యక్రమం చెప్తారు. మేమేం చేస్తామంటే, సార్ చేద్దాం సార్, సార్ దాన్ని కొద్దిగా ఆలోచించండి సార్, అంత తొందరపడి కాదు అది అంటారు. నేను he said no, అది కాదు, ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నప్పుడు దానికి ఒక టార్గెట్ అంటూ పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకోవాలనుకుంటే ముందు అన్నింటినీ ఆలోచన చేసి చేయండి. కాన్సెప్ట్ ఒక కార్యక్రమం చేస్తే దాన్ని ఫుల్ఫిల్గా చేయండి.
ఓకే.
దాని ప్రకారం చూస్తే ఇప్పుడు రాష్ట్రంలో 45,000 స్కూల్స్ ఉన్నాయి. ఈ 45,000 స్కూల్స్ని ఏదో పాడుపడిపోయిన స్కూల్ని మనం వచ్చి దాన్ని వచ్చి ఇంప్రూవ్ చేయడం కానీ దాన్ని రెనోవేట్ చేయడం కానీ కాదు. 45,000 స్కూల్ని ఒక కాన్సెప్ట్లో పిల్లవాడు వచ్చి కిందన కూర్చోకూడదు, మా స్టూడెంట్ వచ్చి వాళ్ళకి బెంచెస్ ఉండాలి, దాంతోపాటు స్కూల్లో ఎలక్ట్రిఫికేషన్ ఉండాలి, దానికి ఫ్యాన్లు ఉండాలి, దాంతోపాటు కలర్స్ ఉండాలి, దాని ఫ్లోరింగ్ ఉండాలి, దాంతోపాటు స్కూల్ బౌండరీ ఉండాలి, దాంతోపాటు తాగడానికి డ్రింకింగ్ వాటర్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ కూడా ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి.
Yeah! Okay.
ఇవన్నిటికంటే ముఖ్యంగా టాయిలెట్స్ ఉండాలి, ఆడపిల్లలకి ఇబ్బంది పడకూడదు.
Yes.
టాయిలెట్స్ తీసుకోవడం కాదు, టాయిలెట్ మెయింటెనెన్స్ కూడా.
Yeah!
దేశంలో ఎక్కడైనా సరే టాయిలెట్ కడతారు కానీ టాయిలెట్ తర్వాత దాని మెయింటెనెన్స్ కోసం Care తీసుకున్న గవర్నమెంట్ ఈ గవర్నమెంటే.
Yes.
ఒక స్టూడెంట్ వచ్చి ఇంట్లో నుంచి బయటకు వచ్చి స్కూల్కి వస్తే ఇంట్లో ఉండడానికంటే కంఫర్ట్గా ఉండాలి స్కూల్ అనేది, అది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే ఇవన్నీ చేస్తాం.